ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి వింటేజ్ పట్టు శారీ. లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంటాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అయితేనే మనకి లెంత్ విడ్త్ అనేది బాగా వస్తాయి. నెక్స్ట్ శారీ వచ్చి మీనాకారి వీవింగ్ రెండు వైపులా బార్డర్లో వచ్చింది. చాలా బాగుంది. ఒకప్పుడు చాలా బాగా వచ్చేవి శారీస్, ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అయ్యాయి. నెక్స్ట్ డార్క్ నేవీ బ్లూకి బిగ్ బార్డర్ తోటి రెండు వైపులా ఈక్వల్గా ఎంత నిండుగా ఉందో చూడండి, గద్వాల్ చీరలాగా. ఆ తర్వాత మనకి ఆరణి పట్టు స్టైల్లో ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి వింటేజ్ పట్టు శారీ, బార్డర్లో మీనాకారి, చీరంతా చిన్న చిన్న బుటి. ఆ తర్వాత గ్యాప్ బార్డర్ తోటి ఉన్న కంచిపట్టు చీరలు, ముఖ్యంగా బ్రిక్ కలర్లో ఉన్నవి చాలా బాగా ఇష్టపడుతున్నారండి. ఇక ఆ తర్వాత చీర ఎంత బాగుందో చూడండి. పెళ్లి కూతురికి చాలా అందంగా ఉంటుంది ఈ చీర, అటు ట్రెడిషనల్ చీరలాగా కూడా. ఇక ఆ తర్వాత మనకి ట్రెడిషనల్ బార్డర్ తోటి ఇంకా బాగుంది. ఇలాంటి ఎన్నో చీరలు కాదంబరి సిల్క్స్లో ఇప్పుడు రెడీగా ఉన్నాయి. శుభకార్యాల కోసం షాపింగ్ చేయండి కాదంబరి సిల్క్స్లో, కూకట్పల్లి.